గురువారం జరిగిన కేబినెట్ సమావేశాలలో Cm Revanth Reddy మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని కొన్ని గ్రామాలను జీహెచ్ఎంసీలో కలిపేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు జీహెచ్ఎంసీని రెండు కార్పొరేషన్లుగా విభజించేందుకు ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని ఎక్కువ భాగం ప్రస్తుతం జీహెచ్ఎంసీ పరిధిలో ఉంది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని ఇరవై మూడు గ్రామాలను సమీప మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో విలీనం చేసి అనంతరం వాటిని జీహెచ్ఎంసీలో కలిపేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కొన్ని గ్రామాలను బల్దియాలో కలిపి ఒకే కార్పొరేషన్గా చేసేందుకు Congress ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. Cm Revanth Reddy కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. రాజధానికి ఔటర్ రింగ్ రోడ్డు హద్దుగా దాని లోపల రెండు వేల ఒక వంద చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని Greater Hyderabad Municipal Corporation, Greater Secunderabad Municipal కార్పొరేషన్గా విభజించడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తోంది. ముంబై నగరం మొత్తం రెండు కార్పొరేషన్లుగా ఉండటం వల్లే అభివృద్ధి సాధ్యమైందని, హైదరాబాద్ని కూడా రెండు కార్పొరేషన్లుగా చేస్తేనే విశ్వనగరంగా మరింత అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఓఆర్ఆర్ లోపల జీహెచ్ఎంసీతో పాటు ఏడు కార్పొరేషన్లు, ఇరవై మున్సిపాలిటీలు, ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీటితో పాటు కంటోన్మెంట్ బోర్డు, ఇతర సంస్థలు ఉన్నాయి. ఓఆర్ఆర్ వెలుపల ఉన్న మరో పది పంచాయతీలను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని మున్సిపల్ శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఔటర్ వరకు బల్దియా విస్తరిస్తే హెచ్ఎండిఏ పరిధి మరింత పెరగనుంది. ఇప్పటికే ఆర్ఆర్ఆర్లోని కొన్ని ప్రాంతాలు హెచ్ఎండిఏ కింద ఉన్నాయి. ఇక మీదట అక్కడ మిగతా ప్రాంతాల వరకు హెచ్ఎండిఏను విస్తరించనున్నారు. దీంతో హెచ్ఎండిఏ జోన్ల సంఖ్య కూడా రెండింతలు పెరుగుతోంది.